ఎండ కూడా ఓవర్గా ఉంది. పరిగెత్తి వాటర్ తాగే బదులు నిలబడి మిల్క్ తాగడం బెటర్ అని మెల్లగెళ్తున్నాం మేము. కానీ ఈ ఎక్స్పీరియన్స్ కూడా సూపరే ఉంది. ఇంతకుముందు చెప్పినా కదా డిసెంబర్కి ఇప్పటికి తేడా అని, ఇది కూడా అందరు ఉన్నారు కాబట్టి సరదా సరదాగా వెళ్ళిపోతున్నాం.
సెకండ్
సెకండ్ది ఇదిగోండి, మనం ఇంకొక 8-9 కిలోమీటర్లు నడిస్తే పెచ్చెరు వస్తుంది. కానీ ఎండ బీభత్సంగా ఉంది, అదొకటే మైనస్ పాయింట్ ఇక్కడ. మజ్జిగ అనేది
శాంసంగ్ అనేది
ఇప్పుడు మనం కొండ అయితే ఎక్కినాం కదా, ఇప్పుడు ఈ కొద్దిగా డౌన్ దిగేసుకున్నాక కొద్ది దూరం నార్మల్ రూట్ ఉంటుంది.
కింద చూసినప్పుడు జారిపోతాయి కాళ్ళు.
ఇంత ఆయాసపడుతుంటే ఇంకా డైలాగ్ లేట్ వస్తాయి. ఇదిగోండి, మనం ఇప్పుడు భోజనం చేసినప్పటి నుంచి దాదాపు గంటన్నర నడిచినాం. ఎండ ఎక్కువ ఉండడం వల్ల చాలా అలసట వస్తుంది, ఫుల్ బాడీ పెయిన్స్ అయిపోయింది. ఇప్పుడు ఇమీడియట్గా ఒక టాబ్లెట్ వేస్తే కానీ సెట్ అవ్వదు ఇంకా. ఇదిగోండి, ఈ టాబ్లెట్ కూడా మనం ఇక్కడ తీసుకుంది. ఇది ఒక టాబ్లెట్ వేసుకుని ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకుంటే మన బాడీ పెయిన్స్ మొత్తం వెళ్ళిపోతాయి. వాటర్ ఉంది మరి ఫ్రీయో పైసలు డబ్బులే. మన వాళ్ళు ప్లాస్టిక్ వేయొద్దు వేయొద్దు అంటుంటారు. ఇక్కడ చూడు ఎన్ని ఉన్నాయి ప్లాస్టిక్ కవర్లు.
వామ్మో, డబ్బులకే ఇది ఫ్రీ అనుకున్నా. ఇది చూడు ఎంత ప్లాస్టిక్, ఎంత వేస్టేజ్. ఇక కష్టపడాలి. చూడండి, అసలు అడవిలో ప్లాస్టిక్ వేయొద్దు వేయొద్దు అంటే ప్లాస్టిక్ వేసి మొత్తం నాశనం పట్టించేసినారు. ఇంటి దగ్గర నుండి ఒక వాటర్ బాటిల్ తెచ్చుకొని ఇట్లా క్యారీ చేస్తే మళ్ళీ మనం ఇంటి దగ్గర పోయి ఎక్కడైనా వారేయచ్చు. ఈ అడవిలో వారేసి జంతువులని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. ఇక్కడ మనం డిసెంబర్ అప్పుడు వచ్చినప్పుడు మనకి ఇట్లా ఎంత క్లీన్ నీట్గా ఉండింది.
ఎంతనా? 10 రూపాయలు అంట.
ఏ 10 రూపీస్ అంట.
మరి పక్కన 20 రూపాయలు అంటాడు, 10 రూపాయలు ఏంది?
అదే బిజినెస్ ట్రిక్.
అందుకే పక్కన
ఉప్పు వల్ల నేనేం చెప్తా,
చెప్పేసాను, అటు ఒకటి ఇటు ఒకటి కచక్ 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 అనేసి.
100.
ఇక్కడ చూడండి ఎంత ఎండలో ఈ చెట్టుకు మాత్రం పువ్వులు ఎంత బాగున్నాయి.
మనం కింద దిగి ఉంటే ఒక 2 గంటలు రెస్ట్ తీసుకున్నా ఏం కాదు.
భీముని కొలను. ఇప్పుడు ఏమదు, చల్లగాలి వస్తుంది బాగా.
నీకెందుకు కనిపిస్తా అంటున్నాను చూడు భయ. నీ దాంట్లో ఇంకేమున్నాయి కదా తినేటి, శనగలు తీరాదు జర.
తిందు రాగండి.
ఏ సైడ్ పెట్టినావా
లాస్ట్ దాంట్లో.
నువ్వా? నువ్వు నడు.
ఎండ అయితే గట్టిగా ఇచ్చేస్తుంది, మామూలుగా లేదు ఎండ దెబ్బ. యాక్చువల్లీ ఈ టైంకి 4 అవుతా ఉంది, 4 గంటలకి మేము పెచ్చేరు అని అనుకున్నాం. కానీ పెచ్చేరుకి ఇంకొక 2.5 అవర్ పట్టేటట్టుంది. ఎండ కూడా ఓవర్గా ఉంది. పరిగెత్తి వాటర్ తాగే బదులు నిలబడి మిల్క్ తాగడం బెటర్ అని మెల్లగలుగుతున్నాం మేము. కానీ ఈ ఎక్స్పీరియన్స్ కూడా సూపరే ఉంది. ఇంతకుముందు చెప్పినా కదా డిసెంబర్కి ఇప్పటికి తేడా అని. ఇది కూడా అందరు ఉన్నారు కాబట్టి సరదా సరదాగా వెళ్ళిపోతున్నాం. బాగుంది ఇది కూడా.
ఆయాసం లేకుండా రన్నింగ్ చేస్తే 4 కిలోమీటర్లు ఎక్కువ అంటే కంఫర్ట్గా ఆయాసం కూడా 4 కిలోలు ఉరుకు.
చూడండి,
మా ఆఫీసు
రావాలి. ఇట్లాంటి ప్లేస్లు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఆ మజా తెలిసేది.
వాకింగ్ చేయడం ఇష్టం కదా అని ఫ్లోర్స్ మళ్ళీ
అది విషయం.
టైంకి కొంచెం.
మళ్ళీ కొద్దిసేపు ముందు పోయినాక చూద్దాం, మంచిగా ఏమైనా ఉంటే షూట్ చేద్దాం. ఇదిగోండి, నేను 4 డేస్ నుంచి నడుచుకుంటూ వస్తున్నాడంట సురుగుప్ప నుంచి. ఆ కాలు చూడండి పాపం, ఎండకి నడిచి నడిచి. మేము ఒకరోజు నడవడానికి కింద మీద పడుతుంటే ఆయన రోడ్ల మీద 4 రోజుల నుంచి అట్లుంటుంది. మాది హైదరాబాద్. ఇదిగోండి, మళ్ళీ ఇప్పుడు కొద్దిగా డౌనే. ఇట్లా కొండలు ఎక్కుతూ ఉండాలి, దిగుతూ ఉండాలి. ఎండాకాలం కాబట్టి చూసిరాము ఆ బాటిల్, అందులో గ్లూకోజ్ ఆరెంజ్ ఫ్లేవర్ వేసుకొని ఇప్పటికి 3 బాటిల్ అయిపోయింది. 1.5 లీటర్వి 3 1.5 లీటర్ గ్లూకోజ్ బాటిల్, ఒక 3 మజ్జిగ బాటిళ్ళు లీటర్వి, బ్యాగ్లో 5 లీటర్ వాటర్ క్యారీ ఉంది, మళ్ళీ సపరేట్గా వాటర్, మళ్ళీ మధ్య మధ్యలో తాగుతూనే ఉన్నాం వాటర్ సపరేట్గా. ఎండకి అసలు నీళ్ళు తాగినా కూడా ఓ 10-15 నిమిషాల వరకే, 10-15 నిమిషాల వరకే రిలీఫ్ ఉన్నది. అట్లా జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సిందే. ఇదిగోండి, ఇది మంట. ఓ పక్షులు ఎందుకు మంట దగ్గర పోతున్నాయి?
ఈ తోకలు చూడండి,
అదే వెరైటీగా ఉన్నాయి తోకలు.
చేప తోకలు, డాల్ఫిన్
మంటలు దగ్గరికి పోతున్నాయి. గుడ్లు ఏమైనా ఉన్నాయేమో అక్కడ?
నెక్స్ట్ పెట్టింటే ఏమన్నా
గుడ్లు ఉన్నట్టున్నాయి కాబట్టి పాపం.
నెక్స్ట్ పెడితేనే అట్లా చేయదు.
అదే, లేకపోతే ఎక్కడ దాటి గుడ్లు ఉంటాయి.
అన్నీ ఇన్నే ఉన్నాయి.
ఏమన్నా నెక్స్ట్లో పెట్టుకుని ఉంటే
సైడ్ రోడ్ సైడ్
మొత్తం ఆడే ఉన్నాయి.
చూడండి, ఇంత మంట ఉన్న తర్వాత కూడా పక్షులు అక్కడే ఉన్నాయంటే పాపం వాడి
అంత కింద పెట్టాయి ఇది గుడ్లు యాక్చువల్లీ.
ఏ లేకపోతే అంత ఇది కావు. అక్కడ చూడు ఎగురుతున్నాయి,
మొత్తం దండిగా ఉంటుంది కదా సార్. అప్పుడు ఇదంతా ఉంటాయి కదా, పొదల్లో పెట్టుకుని ఉంటాయి.
గుడ్లు పెట్టినాయి కాబట్టి.
ఇదంతా మండిపోయేది కదా.
అదే అమ్మ కారు ఇక్కడ దాకా వస్తుంది. ఓకే, అంబులెన్స్ వచ్చింది అబ్బా పాపం.
అదే పెచ్చారు నుంచి ఉందన్నారు కదా.
అరే ఇది ఇక్కడ చూడండి, అంబులెన్స్ వస్తుంది కదా, ఇది వరకు అక్కడ ఒక ఆయన కింద పడిపోయినాడు అనమాట, ఆయన కోసం అనమాట ఇది.
కొంచెం బ్రేక్ వదిలేసి.
ఇప్పుడు అంబులెన్స్ ఎందుకంటే మేము వచ్చే దారిలో ఒక ఆయన నాయజ నడవలేక కింద పడిపోయినట్టున్నాడు, అవుతలేదేమో ఆయనకి, భయపడ్డాడు ఆయన ఏమైపోయిందని. ఆయన చుట్టుముట్టు 10 మంది ఉండే లోపల ఇంకా భయం ఎక్కువైపోయింది అంతే. దాని గురించి సీరియస్ ఏం లేదు, కానీ సడన్గా టెన్షన్ అయిపోయినట్టుంది ఆయనకు. దానికి ఇప్పుడు వెళ్ళింది అంబులెన్స్. అది విషయం. ఇది మన ప్రీవియస్ వీడియోలో చూసుకోండి మీరు, అప్పటికిప్పటికి మొత్తం చేంజ్ అయిపోయింది.
ఏరా గులిగేలా.
అది విషయం. ఏ మెడికల్ క్యాంప్స్ ఎక్కడ పడితే అక్కడ, ఇదైతే మాత్రం సూపర్. ఇది అట్లా చూడండి ఎంత కష్టం నడవడం.
వర్షాకాలం పోయిన తర్వాత
నాకు అర్థం కాదు ఏంటంటే ఇప్పుడు ఈ మంట ఎందుకు అని నాకు ఇంతవరకు అర్థం కాలేదు.
అడవిలో అగ్గి.
ఇది చూడండి ఇప్పటికే సెగలు. ఇది చూడండి పాపం స్వామి ఇంత రిస్క్, నడవడానికి కూడా అవుతలేదు. వీళ్ళు దగ్గర దగ్గర ఆదోని అటు సైడ్ నుంచి కర్ణాటక నుంచి వస్తారంట. ఈ ఎండకే వేడి అంటే మంట. అరే ఇవి చూడు, అక్కడి నుంచి అట్లా పోతున్నాడు, అటా వెళ్ళిపోతాయి ముందరికి.
నాకు తెలిసి వారానికి ఒకసారి అట్లా ఆకులు రాలిపోతాయి కదా చాలాము.
అవునవును.
సో దాని గురించి
ఇదిగోండి ఈ స్వామిది గద్వాల్. ఏ ఊరు స్వామి?
గద్వాల్ స్వామి.
గద్వాల్ నుండి 3 రోజులు నడుచుకుంటూ వచ్చి పాపం కాళ్ళకైతే చాలా ఇబ్బంది అయింది. కానీ ఎటు తిరిగి రేపు స్పర్శ దర్శనం కోసం నైట్ మొత్తం నడుస్తాడంట. మేము పొద్దునుంచి నడిచే అలసిపోయినాం. ఈ స్వామి పాపం 3 రోజులు నడిచి కూడా ఇంకా వెళ్తున్నాడంటే చాలా గ్రేటే.
శివయ్య కోసం తండ్రి, అంత శివయ్య కోసం.
అంతే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఆ శివయ్య ఉన్నంతసేపు ఎలాంటి చీమకైనా శక్తిని ఇస్తాడు.
అంతే అంతే, కరెక్టే. మేమైతే నడవలేము తెలుసా, పొద్దున్న నడిచే మేము ఇక్కడ కింద మీద పడి ఇది అయిపోయింది.
ముసలోళ్ళు నడుస్తారు స్వామి ఈ గుట్టలలో.
అవు పొద్దున చూసినాం మేము 80 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు మా ముందర ఆగుతలేడు, వెళ్ళిపోయినాడు ఆయన.
ఓం నమ శివాయ అంటే ఒక్కటి చాలు, ఆ స్వామికి ఎక్కలేని శక్తి అనేది ప్రసాదిస్తాడు ఆ శివయ్య.
అంతే.
ఇదే
చేసి మంచిగా ఎంజాయ్ చేసినాం మనం.
ఇక్కడ కూర్చున్నాం మంచిగా చేసుకుని చపాతీలు అవి తిని.
చల్లగా.
సరే, కట్టెలు కొట్టుకొచ్చేసి చపాతీలు వేడి.
ఇదిగోండి, మొన్న మనం డిసెంబర్లో వచ్చినప్పుడే కదా ఇక్కడనే కూర్చొని తిని వరుసగా ఒక 10-15 నిమిషాలు ఎంజాయ్ చేసినాం అనమాట.
వాటర్ ఫ్లో లేవు
లేదు తక్కువ.
ఇప్పుడు ఫ్లో లేవు.
అస్సలు, లేదు, ఫ్లో లేదు.
ఇది వాటర్ సప్లై అండి. ఇట్లాంటివి 2-3 చూసినా ఇప్పటికి నేను. వాటర్కి అయితే ఇబ్బంది లేదు, కానీ ఖచ్చితంగా ఒక బాటిల్ అయితే ఉండాలి. మరి ఎక్కడ పడితే అక్కడ దొరకవు. ఇదిగోండి nallamala forest లో వేడి వేడి బజ్జీలు. ఇప్పుడు అక్కడ వాటర్ ట్యాంక్ ఉంటే ముఖం కడుక్కున్నాం. ముఖం కడకపోతే కథ వేరే ఉండేది ఎండకి. ఇదిగోండి కొద్దిగా రిస్క్ ఏం కాదు కానీ కొద్దిగా డౌన్. ఇక్కడ కొద్దిగా రెస్ట్ తీసుకునే ప్లేస్ ఇది, రెస్ట్ స్పాట్ అనుకోండి. మనకి ఇంగ్లీష్ సరిగా రాదు, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి, అదే విషయం. ఇవన్నీ నార్మల్ టైంలో వస్తే సూపర్గా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, కానీ తిరిగి వెళ్ళలేం నార్మల్ టైంలో వస్తే, అదే బాధ. మరి ఎక్కడికి వెళ్తుంది తెలియదు దారి. గట్టిగా కొడితే ఇంకో 40 నిమిషాలు అనుకుంటా. అప్పటి నుంచి గంట గంట అనుకుంటున్నా కానీ కుదరట్లే, గంటలు కొట్టేయచ్చు అనుకుంటున్నా. చెప్పలేం, 40 నిమిషాలు కూడా వెళ్ళొచ్చు. టైం వచ్చేసి 5 అవుతుంది ఇప్పుడు. లాస్ట్ టైం మనం 4 గంటలకే వెళ్ళిపోయినాం పిక్చర్కి, 4:30కి. అప్పుడు సూపర్ ఉండింది. ఇప్పుడు కొద్దిగా ఎండ తగ్గింది కాబట్టి కొద్దిగా ఈజీగా వెళ్ళగలుగుతున్నాం. ఇంకో 40 నిమిషాలు అనుకుంటున్నా, చూద్దాం. 5 అయింది కదా, ఎన్ని గంటలకు పోతామో అది విషయం.
చాలాసేపు ఎండలో తిరిగిన తర్వాత మాకు ఒక మంచి అట్మాస్ఫియర్ కనిపించింది చూడండి. ఇంతసేపు ఎండలో తిరిగినాం కదా, ఇప్పుడు పూర్తిగా రిలాక్స్ అయినాం. చల్లగా ఉంది ఇప్పుడు బాగా. ఆ పంచి ఎండలో తిరిగి తిరిగి తీరిపోయింది. అమ్మో అది చూడండి ఎంత బాగుంది. నార్మల్గా నాకు ఒక చిన్న కోరిక ఏంటంటే, కోరిక కాదు అనుకుంటా ఎప్పుడైనా, ఈ అడవి ఇప్పుడు వెళ్తుంటే ఇట్లుంది కదా, నార్మల్ టైంలో ఎట్లుంటుంది అంటే మనం మళ్ళీ ఇంకా ప్రయోగాలు చేయకూడదు తెలుసు కదా మామూలుగా. అంటే నేనేమనుకుంటున్నా అంటే మామూలుగా మనకు జంగల్ సఫారీ టైప్ కానీ ఇట్లా మామూలుగా అడవి చూపించడానికి ఏదైనా ఉంటే ఫెసిలిటీ ఉంటే మనకు బాగుంటుంది. అంటే కొందరికి కోరిక ఉంటుంది, ఎట్లా అంటే అడవిలో నార్మల్ టైంలో యాక్టివిటీస్ ఎట్లుంటే చూడాలని కోరిక ఉంటుంది. నాకు కూడా ఉంటుంది అట్లా, నాకు అంతే. మామూలుగా ఇట్లా ఏదైనా ప్యాకేజ్ టైప్ ఉంటే బాగుంటుంది. నాకైతే ఐడియా లేదు, మీకు ఎవరికైనా ఐడియా ఉంటే, ఎక్కడైనా ఐడియా ఉంటే చెప్పండి. అదిగోండి. ఇంకొకటి వచ్చేసి నాకు ఎప్పుడైనా సరే అడవిలలో వర్షం పడేటప్పుడు తిరగాలని చాలా ఇష్టం నాకు. అంటే చూడాలి వర్షంలో ఎట్లా ఉంటుంది ఆ పరిస్థితి. అది నాకు భీముని కొలని వర్షంలో చూడాలని ఎప్పటి నుంచో కోరిక. అది లాస్ట్ టైం వీడియోలో అయ్యింది, మీరు చూడకపోతే నా భీముని కొలను డిసెంబర్ మంత్లో వచ్చిన నేను, అప్పుడు వర్షం పడింది. ఆ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎండ రెగ్యులర్, ఎండలో చూపించడం రెగ్యులరే. మా అదృష్టానికి వర్షం పడ్డది అప్పుడు. వర్షంలో భీముని కొలను వీడియో ఉంటుంది చూడండి, నా పాత వీడియోలో చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా నేను ఏమనుకుంటా అంటే ఇప్పుడు పెచ్చేరులో స్టే అయ్యేదైతే లేదనుకుంటున్నా. ఒక అరగంట సేపు కూర్చొని రెస్ట్ చేసుకొని ఇంత ఏమైనా తినేసి, ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 5:40, ఎర్లీ మార్నింగ్ అది ఇప్పుడు తినేసేసి మేము ఇంకా డైరెక్ట్గా భీముని కొలనుకి వెళ్దాం అనుకున్నాం. భీముని కొలనుకి ఎందుకు వెళ్ళాలంటే నేను ఎర్లీ మార్నింగే అక్కడ వీడియో చూపించాలని, అక్కడ ఎట్లుంటే చూపిద్దామని చూస్తున్నా. చూద్దాం మరి ఏం జరుగుతుందో.
ఈయన నన్ను దోస్తో ఇంకా ఈ పాదయాత్రన ಇಲ್ಲ కన్నడ ಇಲ್ಲ తెలుగు.
కన్నడ తెలుగా? నాది తెలుగే.
నీకని తెలుగే సేమ్ టు అన్న. ఎవరన్నా?
హైదరాబాద్. మీది?
చిన్న కడూరన్నా.
చిన్న కోటరు ఎక్కడది?
కర్నూలు, కర్నూలు అవతల,
కర్నూలు. కర్నూలు తెలుసు నాకు.
కర్నూలు అవతల ఆదోని పక్కన.
అవుతాను, అది కర్నూలు అవుతుంది ఎందుకంటే ఆదని పక్కన. అదే
ఇవి కలింకాయలు అని అంటారు అవి కలింకాయలు కాదు.
కలీంకాల్. ఇదిగోండి, ఇప్పుడు నేను చూపించబోయే స్పాట్ మాత్రం సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. మీరు లాస్ట్ టైం కూడా చూసారు, ఇప్పుడు చూస్తా. నాకు పర్టికులర్గా చాలా ఇష్టం ఈ స్పాట్ ఇది. ఇదిగోండి, ఇది నాకైతే చాలా ఇష్టమైన స్పాట్ అండి ఇది. అది చూడండి, చుట్టూ వెదురు బొంగులు ఉంటాయి, మనం ఇందులోంచి వెళ్ళేది చాలా బాగుంటుంది చూడడానికి.
సీనిక్గా ఏం కనిపించలేదు. ఇగో ఇది ఒకటి ఒకే ఉంది.
ఏ సూపర్ ఉంటుంది ప్లేస్ ఇది. నేను వచ్చినప్పుడు ఎవ్రీ టైం అవతారం సార్ ఇది వచ్చి చూడండి.
అయినా మనం ఉన్న అవతారంలో అదే
ఇది నేను ఎప్పుడు వచ్చినప్పుడు కూడా పర్టికులర్గా ఏరియాని చాలాసేపు షూట్ చేస్తాను, ఎందుకంటే చూడ్డానికి ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట ప్లేస్ ఇది. ఇదిగోండి
Next ekkadiki Sai, next ఎక్కడికి?
చూడండి, మనము డిసెంబర్లో వచ్చినప్పుడు ఇద్దరు ముగ్గురు మాత్రమే మనం, అప్పుడు ఫ్రీగా వీడియో చూసుకునే ఛాన్స్ ఉండింది మనకు. ఇప్పుడైతే రష్ ఉంది కదా. ఇదిగోండి ఇస్కాన్ దోర్నాల ఆధ్వర్యంలో 2 లక్షల మందికి ఉచిత అన్నదానం మరియు వైద్య సేవలకి సహకరించిన దాతలంట వీరంతా. సైడ్కి జరగ కదా సెటప్ అయితే సూపర్ ఉంది కదండి చూడ్డానికి. ఇదిగోండి, ఈ అడవిలో ఈ రేంజ్ ఫుడ్ ఫెసిలిటీ అంటే మామూలు విషయం కాదు,
ఓ నమ శివాయ, గట్టిగా ఓ నమ శివాయ, హరే కృష్ణ చెప్పండి, హరే కృష్ణ.
ఎక్స్ట్రాడినరీ ఉంది. ఇప్పుడు నేను చూపిస్తా ఏమేమి ఉండేది అనేది.
ఇది ఎంతో విశాఖమైన సేవ.
ప్లేట్స్
ఇది మానవ సమాజం కూడా ఇది ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కొండలో వచ్చే పాదయాత్ర భక్తులకి అద్భుతమైన కార్యక్రమం ఇది.
ఇంకో దగ్గర అయితే పులిహోర పెడుతున్నాను
చెప్పండి గోవిందా, గట్టిగా గోవిందా చెప్పండి, గోవిందా,
మరి మేము కూడా నడుచుకుంటానే కదా వచ్చింది. రుబాబు చూపిస్తారు అన్ని.
అంతే అంతే మామూలే ఇక పోనీ.
హరే కృష్ణ, ఓ నమ శివాయ,
ఇదిగోండి, ఈ అడవిలో ఈ రేంజ్ ఫుడ్ అంటే
ఓ నమ శివాయ, హరే కృష్ణ, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ.
చాలా గ్రేట్ అది.
గట్టిగా చెప్పండి, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
ఇప్పుడైతే చీకటి పడిపోయింది కాబట్టి ఇంకా మనం వీడియో తీసే ఆప్షన్ లేదు. ఇంకా చూద్దాం, ఒకవేళ రైటింగ్ ఉంటే తీస్తా. ఇంకా ఇక్కడ అన్నదానం గురించి చెప్పాలంటే ఈ అడవిలో కూడా ఒక హోటల్ స్థాయి భోజనం పెట్టడం అంటే చాలా గొప్ప విషయం ఇది. ఈరోజు ఎక్కడ అన్నదానంలో కూడా మూడు చోట్ల తిన్నదా, మూడు చోట్ల కూడా మాకు క్వాలిటీ విషయంలో ఎక్కడ ఇబ్బంది అనిపించలేదు, సూపర్ అనిపించింది. చాలా గ్రేట్ అసలు ఈ అడవిలో ఇంత రుచికరమైన భోజనం పెట్టడం, అదే విషయం. ముందు చూస్తాం మేము. ఇంకా ఇక్కడ లైటింగ్ ఉంటే వీడియో తీస్తాం, లేదంటే మార్నింగే కలుద్దాం. అంతవరకు Next ekkadiki sai kiran ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైట్ వెలుగులా.
ఆ బండి నెంబరు ఆడు నా బండి నెంబరు పెట్టిండు అంటాడు. ఎట్లా చేయాలి ఆ లైట్ చూపెట్టి నువ్వు తీయాలి వీడియో.
ఆయనకు లేని ఆలోచన నువ్వు చేయకు. అదే అదే అడవిలో పోతుంది, ఎంత బాగా కనిపిస్తుంది. ఇంకా మనం అక్కడ వీరభద్రస్వామి గుడి దగ్గర భోజనం చేసిన తర్వాత పెచ్చెరు గూడెంకి వచ్చేసినాం అనమాట. మనం మామూలుగా అయితే మేము 6 గంటలకు వచ్చేద్దాం అనుకున్నాము. ఇంకా తెలిసిందే కదా ఎండలో నడవలేకపోయినాం మేము. చూద్దాం ఇక్కడ ఏమైనా రెస్ట్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ భీముని కొనలేకి వెళ్దామా లేకుంటే ఏందనేది ఒక 10 నిమిషాలు డిసైడ్ చేసుకుంటా నేను. కానీ గాలి మాత్రం సూపర్గా వస్తుంది, చల్లగా. చూద్దాం మ్యాట్ తీసుకుని ఒకటి. ఇది మ్యాటా? అడుగు ఎంత చిన్న మ్యాట్ ఇది?
ఎంత? 100 రూపాయలా?
100 రూపాయల
ఎన్ని గంటలోనే ఏమైనా ఉంటుందా? రేపు పొద్దుగాల,
పొద్దునకే
రేపు పొద్దున్న ఇచ్చేసేయాలి.
వినేసుకుందామా?
ఇంతమందిలో ఎవరు ఒప్పుకుంటున్నారు?
శ్రీనివాసరెడ్డి గారు, బాలసాయి గారు, శివ గారు, సుబ్బు గారు, వెంకట గారు, శేషరెడ్డి గారు, రమేష్ గారు, శివ గారు, ధన్యవాదములు. శివశంకర.
మద్దిరెడ్డి శివ సాకేత్ రెడ్డి మరియు వన్నూరు రమణారెడ్డి గారు ఎక్కడున్నా కానీ అన్నదాన సత్రం వద్దకు రావాలండి.
మీదైతే నాకు ఎక్స్ట్రాడినరీ అనిపించిందండి. ఎందుకంటే ఇక్కడ వైబ్రేషన్ మిషన్లు కానీ అక్కడ చూడండి ఒకసారి,
బాబా దారిలో కుర్చీలు తీసేయండి అక్కడ.
ఎవరికైతే కాళ్ళ నొప్పులు ఉన్నాయో వాళ్ళకు తైలం రాసి మరీ కాళ్ళకి మసాజ్ చేస్తున్నారు. ఇది నాకైతే చాలా
ఓం నమ శివాయ, హర మహాదేవ.
సూపర్ అనిపించింది నాకు, మామూలుగా కాదు.
టేబుల్ పైన ఉన్న ప్లేట్లను శుభ్రపరచవలెను.
ఇది ఇప్పుడే నేను ఈ వైబ్రేటర్ మీద కాళ్ళకు మసాజ్ చేయించుకున్నా, నిజంగా చాలా బాగుండింది, చాలా రిలీఫ్ కూడా నాకు.
ఓం నమ శివాయ. భోజనం చేసిన తర్వాత ప్లేట్లను శుభ్రపరిచి అక్కడ పెట్టవలెను. హరహర మహాదేవ శంభో శంకర. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం వృధా చేయరాదు.
ఇక్కడ ఇదైతే అక్కడ అన్నదానం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం వృధా చేయరాదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నిజంగా చాలా గ్రేట్ ఇది.
శివభక్తులకి
సేవ ఆరోగ్య కేంద్రం రావాలి.
లేదు, అది మసాజా?
ఆయిల్ మసాజ్ చేస్తాం.
మీ అబ్బాయి మనోజ్ కుమార్ మీకోసం ఇక్కడ ఎదురు చూస్తున్నారు.
లైన్ ఆడ ఉందా? ఆ లైన్
లక్ష్మీపురం రాణి రాణి.
సుబ్బు గారు, బాలసాయి గారు,
సరిగా చేయలేదు చల్ల గట్టి
కాలినడకన వస్తున్నటువంటి శివస్వాములకు చేస్తున్నటువంటి
చెప్తే కొద్దిగా ఓవర్ ఉంటుంది. ఇక్కడ మాత్రం ఎంత బాగుందంటే మాకు చూడండి, అడవిలో సూపర్ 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 ఎక్స్పీరియన్స్ మాకు ఇక్కడ. అది చూడండి మ్యాట్, చల్ల గాలి, మ్యాట్ వేసుకొని అడవిలో పుష్టిగా తిని వండుకొని పొద్దున్నేసి భీముని కొల్లి వెళ్తాం. అదే విషయం. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తా. మార్నింగ్ కంటిన్యూస్గా పెచ్చేరు నుంచి భీముని కొల్లి వెళ్ళే ఎపిసోడ్ ఉంటుంది srisailam వరకు. ఈసారి నేను రెండే ఎపిసోడ్ చేయదలుచుకున్నా. ఇదివరకు నాలుగు నాలుగు ఎపిసోడ్ చేసేవాడిని కదా, ఇప్పుడు రెండే. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ నమః. Good night.